పింఛన్ వచ్చేవాళ్ళంట.
పింఛన్ వచ్చేవాళ్ళు, పింఛన్ వచ్చేవాళ్ళు.
పింఛను వచ్చేవాళ్ళ చేతిలో. రైట్, అందరికీ నమస్కారం అమ్మా. మీ అందరికీ పింఛను ఒక మాట అడుగుతా. పెద్దమ్మా, నీకు ఎంతమంది పిల్లలు? పిల్లలు ఆహా, అది కాదు, పింఛను 4000 వస్తుంది. కొడుకులు ఏమన్నా ఇస్తారా? కొడుకులు ఎవరు? మన నెలలకి ఇచ్చేది ఎవరు? సరే, ఒక మాట అడుగుతా, నిజంగా నువ్వు నీట్గా చెప్పాలా. ఇప్పుడు ఏమన్నావు? కొడుకులు డబ్బులు ఇయ్యరు అన్నావు. మరి కొడుకులు ఎక్కువ, చంద్రబాబు ఎక్కువ? చంద్రబాబు ఎక్కువ. మా తల్లి నమస్కారం. ఏంటికంటే పెద్దమ్మ చెప్పింది నువ్వు నేను మాట వాస్తవమే. ముగ్గురు నలుగురు కొడుకులు ఉన్నా కూడా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏ నీకేంటిలో ఊరికి భూతిని ఇంట్లో ఉండు అంటారు. అట్లా తప్పుడు మన పెద్ద అయినా రోజుకి 130 రూపాయలు పడుతుంది. ఈ అమ్మకి ఊరికి ఇంట్లో కూర్చున్నా 130 రూపాయలు అమ్మ ఊరికి లెక్కేసుకోవచ్చు. ఒకటి తేదీ వస్తే 4000 రూపాయలు లెక్కించింది. మంచి జరిగిందా? అవ్వాతాతలకి మంచి జరిగింది. ఇది ఒక పథకము. రెండేది, గ్యాస్ ఎవరికి వచ్చింది? చేతులెత్తండమ్మా. అందరూ వచ్చింటది గ్యాస్ డబ్బులు సిగ్గా. రైట్,
అందరికీ గ్యాస్ డబ్బులు పడుతున్నాయి కదా, పడినాయి కదా, పడినాయి.
పండాయి
నిన్న 13వ తేదీ అందరికి పడినాయి, రెండో విడత కూడా పడినాయి.
పండాయి. డబ్బులు అంటే మీరు చూసుకుని అందరికి పండాయి. సరే, గ్యాస్ గురించి చెప్తాను. ఈ పొద్దు మన ఇంట్లో కుటుంబం ఒక యజమాని ఉంటాడు, ఏదో పనికి పోతుంటాడు.
మళ్ళీ మాకు
ఆ పనికి వచ్చే డబ్బుల్లో ఎంతో కొంత వస్తుంటుంది జీతము. అది అట్లా గ్యాస్ కొనాలన్నా కష్టం, సన్న మధ్యతరగతి సన్న కుటుంబాలు.
పన్నాయి పన్నాయి.
అట్లా తప్పుడు సంవత్సరానికి ఎన్ని సిలిండర్లు వాడతారు మీరు? 4, 5, 3 ఉచితంగా మన పెద్ద ఆయన ఇస్తాడు కదా. మన ఇంటికి మంచి జరిగినట్లు కదా. మరి ఆ గ్యాస్ కూడా అక్క చెల్లెమ్మలకి బాధ ఉండకూడదని 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా మీకు ఫ్రీ. అది మంచి చేసినాడమ్మా, మాట ఇచ్చిన ప్రకారం చేసినాడా? రైట్, ఇది చేసినాడు. ఇంకోటి, తల్లికి వందనం చేతులు ఎత్తండి. ఎవరికి తల్లికి వందనం వచ్చిందో
ఎత్తండి.
చేతులు ఎత్తిపోతే మరి తల్లికి వందనం తీసేస్తా. ఊరేలే ఊరేలే అమ్మా, తల్లికి వందనం ఎవరికి పడింది? అందరు పడింది.
లోపల
వస్తా. ఎందుకు పడేది మీకు చెప్తా అమ్మా, చెప్తా అమ్మా. ఇప్పుడు ఉన్నమ్మా, అరదండమ్మా అమ్మా. సరే,
మా అరసొద్దండి, మరసొద్దండి ఎవరు?
అరసద్దండమ్మా. అమ్మా, ఇది తల్లికి వందనము ఇడిచిన తర్వాత రాష్ట్రంలో ఎక్కడ లేకున్నంత ఇది ఈరోజు అందరికీ.